విశ్వవిఖ్యాత నవరస నటన సార్వభౌమ, తెలుగు ప్రజల ముద్దుబిడ్డ, మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు. Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి గ్రామంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ గోపాలం విద్యాసాగర్ రావు మాట్లాడుతూ, ప్రపంచంలోనే తెలుగు జాతి, తెలుగు భాష గౌరవాన్ని ఉన్నత శిఖరంలో నిలబెట్టిన మహనీయుడు అని, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేసిన ఎన్టీ రామారావు మహనీయుడని అన్నారు. నూతన రాజకీయ ఒరవడి సృష్టించి పేద ప్రజలకు అండగా పాలన కొనసాగించారు. తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి జాతీయ స్థాయి రాజకీయ నాయకుడిగా పేరు ప్రఖ్యాతులు సాధించాలని తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టిన మహామనిషి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కలగర వెంకయ్య చౌదరి, రావుల బ్రహ్మానందం, సర్పంచుల సమైక్య అధ్యక్షుడు ధర్మారం సర్పంచ్ గొట్టిపాటి వాసు, కొసరాజు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
N T R, N T R, N T R. T R,
ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ధర్మారంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు, గ్రామస్తులందరూ కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా దేశ నలుమూలల స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి జరుపుకుంటున్నారంటే ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమాభిమానాలు, ఆయన పట్ల ఉన్నటువంటి ఈ అభిమానంతోని అన్ని రంగాల్లో కూడా కళల్లో అయితేమి, రాజకీయాల్లో అయితేమి చైతన్యాన్ని సృష్టించినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఈ రోజు ఘనంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది.